సకల భువనాలను రక్షించడం కోసమే పరమపురుషుడు గోపాల బాలుడైనాడు. బ్రహ్మదేవుని కన్న తండ్రి యశోదకు శిశువైనాడు. ముక్కోటి దేవతల మృక్కులందుకునే దేవదేవుడు వెన్న దొంగై గోపాల బాలులతో సంచరించాడు. వేద పురాణాలలో విహరించే భావతత్వం వెంకటాద్రి మీద కటివరద హస్తాలతో అవతరించినది.
శ్రీవిల్లిపుత్తూరు ఆండాల్ జన్మస్థానం తమిళనాడు.
ఆ పరతత్వం గొల్లభామల కౌగిళ్లలో నిలిచి జీవాత్మ పరమాత్మల సమైక్యాన్ని మధుర మధురంగా వ్యాఖ్యానించినది. ఇది శ్రీ వెంకటాద్రి కృష్ణతత్వం.
ఓం నమో నారాయణాయ. హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం సాక్షాత్తు అద్భుతమైన టెంపుల్, అత్యద్భుత టెంపుల్ శ్రీవిల్లి పుత్తూరు. శ్రీవిల్లి పుత్తూరు అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అంశ, భూదేవి సేవి అంశతో వచ్చిన ఆండాల్ దేవి జన్మస్థానం టెంపుల్. ఇది తమిళనాడులోని మదురై టెంపుల్ నుంచి ఎయిటీ కిలోమీటర్ వెళ్తే అక్కడుంది ఈ పరమ పావన పుణ్యక్షేత్రం. ఇక్కడ దర్శించడం అంటే అంత ఈజీ కాదు, చాలా విశేషమైన టెంపుల్, చాలా కష్టపడాలి. ఆ భగవంతుడమ్మ అనుగ్రహం కావాలి, ఆండాలమ్మ అనుగ్రహం కావాలి. ఎందుకంటే ఇక్కడ మూడు విశేషమైన క్షేత్రాలు ఉన్నాయి. ఒకటి శ్రీ ఆండాలదేవి జన్మస్థానం, తర్వాత వటపత్రి సాయిగా శ్రీ మహావిష్ణువు ఆ శ్రీరంగంలో వల్లే పనుకొని ఉంటాడు. అది పైన ముక్కోటి దేవతల చుట్టూ ఋషులంతా ఉంటారు. ఇంకొకటి ఆ శ్రీమన్నారాయణుడు రంగరాజుగా, ఆ పక్కన ఆ లక్ష్మీదేవి, ఈ పక్కన ఆయన పరమభక్తుడైన ఆ గరుత్మంతుడు పెరియాల్వారుగా వచ్చి తన మామగా స్వామివారి పక్కన ఉన్నాడు. అదిగో చూడండి, పెరియాల్వారుగా ఉన్నాడు స్వామి. ఇటువంటి పరమ అద్భుతమైన నూట ఎనిమిది దివ్య వైకుంఠంలో ఇది ఒక క్షేత్రం, విశేషమైన స్వయంభూ క్షేత్రం. ఇటువంటి క్షేత్రం దర్శించడం అంటే ఎన్నో ఎన్నో జన్మల పుణ్య ఫలం, ఆ పరంధాముని అనుగ్రహం, ఆ ఆండాల్దేవి అనుగ్రహం. అటువంటి అద్భుతమైన క్షేత్రం దర్శిద్దాం రండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ శ్రేయోభిలాషి, మీ స్నేహితుడు, మీ సోదరుడు p.suresh govinda.
హరించే దేవుడు ఆది మూలమైనట్టి అల బ్రహ్మము శ్రీదేవి పాలిట చలగే నిధానము సేదదేరి యశోదకు శిశువాయనిదివో. శ్రీదేవి పాలిట చలగే నిధానము సేదదేరి యశోదకు శిశువాయనిదివో. పరమ పురుషుడు గోపాల బాలుడైనాడు మురహరుడు ఎదుట ముద్దుగారినిదివో పరమ పురుషుడు.
దక్షిణ భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలోని విరు విరుదునగర్ జిల్లాలో శ్రీవిల్లిపుత్తూరులోని శ్రీవిల్లిపుత్తూరు ఆండాళ్ ఆలయం హిందూ దేవుడైన శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఇది మదురై నుండి సుమారు ఎనభై కిలోమీటర్ దూరంలో ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం ఆరో శతాబ్దం నుండి తొమ్మిదో శతాబ్దం వరకు సెంచరీల నుండి ఆళ్వారు సాధువులు ప్రారంభం మధ్యయుగ తమిళ శాసనం దివ్య ప్రభంతో కీర్తించబడింది. ఈ శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఇది ఒకటి. అతను వటపత్రసాయిగా మరియు అతని భార్య లక్ష్మిగా ఆండాల్ పూజిస్తారు. ఇది పేరియాల్వార్ మరియు అతని పెంపుడు కుమార్తె ఆండాల్ అనే ఇద్దరు ఆళ్వార్ల జన్మస్థానం నమ్ముతారు. ఈ అద్భుతమైన క్షేత్రం దర్శించండి. అదిగో దగదగ మెరిసిపోతున్న ఆ బంగారు ఆ మండపం చూడండి. ఆ బంగారు మండపమైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి పైన శయనిస్తున్నాడు. అటువంటి అద్భుతమైన దర్శనం దర్శించండి. ఈ క్షేత్రం చోళరాజులు, పాండ్యరాజులు, విజయనగరాజులు ఎంతోమంది కట్టి ఆ భగవంతుని సేవ చేసి పరమపదిచ్చారు, వైకుంఠ ప్రాప్తి పొందారు. అటువంటి క్షేత్రాలు దర్శించడం అంటే మనకు ఎంతో శ్రీమన్నారాయణ ఆ ఆండాళదేవి అనుగ్రహం ఉంటే తప్ప మనం చూడలేము ఫ్రెండ్స్. ఈ క్షేత్రం విశేషం ఏమిటంటే ఇప్పుడు మనం చూస్తున్న క్షేత్రం సాక్షాత్తు ఆ ఆ శ్రీమన్నారాయణ శ్రీ మహావిష్ణుకి విశేషమైన భక్తుల్లో అగ్రగణ్యుడు శ్రీ గరుడాల్వారు. గరుడాల్వారు స్వామి స్వా శ్రీ మహావిష్ణువు ఒక కోరిక కోరాడు. స్వామి, నీకు నేను మామగారుగా పుట్టి నీ నీ కన్యాదానం చేయాలని కోరుకున్నాడు. అలాగే ఆ భూదేవి మాత ఆ భూమిపైన జన్మనిచ్చి స్వామివారిని సేవించి పెళ్లి చేసుకోవాలని ఆ తల్లిగడ కోరిక తీరింది. ఆ విధంగా ఆ ఆండాలదేవి ఇక్కడ పూల తోటలో ఉద్భవించింది. ఆ విష్ణుచిత్తుల వారు గరుత్మంతుడు విష్ణుచిత్తులుగా వచ్చి ఆ శ్రీవిల్లిపుత్తూరులో భగవంతుని సేవ చేసుకుంటూ పూల తోట నాటి పూలు కోసి భగవంతుని సేవ చేసుకుంటూ అంటాడు. ఒకరోజు ఆ ఆ పూల తోటలో ఒక అమ్మ చిన్న చిన్న పాప వేడుపు వినిపిస్తుంది. చూస్తే అక్కడే ఆ మహాలక్ష్మీదేవి ఆ భూదేవి మాత వేడుస్తూ ఉంటుంది. ఆ తల్లిని ఆ మహా ఆ పెరియాల్వారు విష్ణుచిత్తుల వారు అల్లారుముద్దుగా సాకి తర్వాత ఆ శ్రీ మహావిష్ణువు ఆ రంగనాథునికి ఇచ్చి కళ్యాణం చేస్తాడు. అటువంటి అద్భుతమైన పరమ పుణ్య వైకుంఠ క్షేత్రం ఈ శ్రీవిల్లిపుత్తూరు క్షేత్రం దర్శించండి. అదిగో అద్భుతమైన శ్రీమన్నారాయణ ఇక్కడ జరిగిన సన్నివేశాలు అద్భుత సన్నివేశాలతో ఇక్కడ ఉండే చూడండి. ఆ స్వామివారి ఆ దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం ఏగురుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఆహా, ఏమి ఆర్కిటెక్చరు, ఏమి ఆ ఒక్కొక్క స్తంభానికి భగవంతుని స్వరూపాలు చూడండి. అదిగో ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది ప్రతిరోజు ఆ పరమ భగవతోత్తముడు ఆ పెరియాళ్వారు కట్టిన మాలలో ఆ కట్టి పక్కన పెడుతుంటే ఆ ఆండాల్ దేవి ఆ మహావిష్ణువుకు సంబంధించిన ఆ మాలలు ఆ తల్లి అలంకరించుకొని ఇక్కడొచ్చి ఆ అమ్మ అందం ఎలా ఉంది అని ఈ అద్దాల మండపంలో ఇది ప్రత్యేకంగా ఉంటుంది. ఆ క్షేత్రం లోపల వెళ్తే ఈ అద్దాల మండపము అమ్మ అలంకరించుకొని తన అందం చూసుకొని మళ్ళీ ఆ మాలలో అక్కడ పెట్టి ఆ మాల ఎత్తుకుపోయి ఆ మహారంగనాథునికి ఇస్తే ఆయన పరమ సంతోషించేవాడంట. అటువంటి అద్దాల మండపము అటు దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతమైన శిల్పచంద్రుడు ఎన్నో దేవతామూర్తుల్ని ఆ స్తంభాలపైన ఆ పిల్లర్లపైన ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఆహా, ఏమి విశేషం. ఆ బంగారు మండపం చూడండి అక్కడ, ఏమి అద్భుతం, ఏమి ఆహా, ఏమి ఆర్కిటెక్చరు. ఇటువంటి క్షేత్రాలు దర్శించాలంటే మనం తమిళనాడు వెళ్ళాల్సిందే. దక్షిణ భారతదేశంలో పదవ సెంచరీ, నైన్త్ సెంచరీ, సెవెంత్ సెంచరీలో అద్భుతమైన రాజులు అప్పట్లో చోళరాజులు, పాండ్యరాజులు, విజయనగర రాజులు ఎంతోమంది కట్టి మన కోసం ఇంకా ఇటువంటి అద్భుతమైన క్షేత్రాలు పెట్టారు. మనం దర్శించకపోతే మన మానవ జన్మ వృధా ఫ్రెండ్స్. దర్శించి తరించండి ఫ్రెండ్స్. శ్రీవల్లి పుత్తూరులో శ్రీ కృష్ణమూర్తి దివ్య దేవాలయం ఉంది. ప్రతిరోజు వేకువజాముని లేచి కోనేట్లో స్నానం ఆచరించి గుడి నలుమూలలా తుడిచి కడిగి అందమైన వన్య చిన్నుల ముగ్గులు తీర్చి తీర్థము తెచ్చి తీర్థము తెచ్చి తిరుముజ్జనమ్మ కావించి తులసి దళాలతో దండల కూర్చి దీపాలు వెలిగించి నిత్యము శ్రీకృష్ణ పరమాత్మని విష్ణుచిత్తుడు సేవించేవాడు. ఒకనాడు తులసి వనంలో తులసి మొక్క వద్ద ఒక బంగారు బొమ్మ వంటి ఆడపిల్ల ఆయనకు దొరికింది. క్రీస్తుపూర్వం సుమారు ఏడు వందల డెబ్బై ఆరు సంవత్సరం నరనామ సంవత్సరం ఆషాఢ మాసంలోని పూర్వ పల్గిని నక్షత్ర యుక్త శుభ సమయంలో ప్రయత్నంగానే ఆమెను చూచి కోదై. అదిగో చూడండి, ఇప్పుడు ఈ పూలవనంలోనే ఆ godadevi ఆ ఇక్కడ స్వామి ఆ విష్ణుచిత్తుల వారికి దొరికి అనుగ్రహించిందంట. అటువంటి ఈ అద్భుతమైన ఈ పూలతోట అద్భుతంగా దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతమైన ఆషాఢ మాసంలో పూర్వ పల్గుని నక్షత్ర శుభ సమయంలో ఆమెను చూచి కోదై గోదా అన్నాడు. కోదై అంటే మాల అని అర్థం. నిజంగానే నిజంగానే ఆమె గోవిందునికై గేయమాలిక అల్లడానికి పుట్టిన కుసుమాల, శ్రీరంగేశునికి మృదు మధుర గేయమాలకు రచించి సమర్పించడానికి పుట్టిన కరణ జన్మురాలు శ్రీ ఆండాల్ దేవి. పెరియాల్వారు విష్ణుచిత్తుడు నిత్యం పూలమాలను కట్టి స్వామికి సమర్పించేవాడు. తండ్రికి తెలియకుండా ఆ మాలను తన తలపై ధరించుకుని అద్దంలో చూసుకుని మురిసిపోయేది శ్రీ godadevi. ఒక్కనాడు స్వామికి అర్చించడానికి తీసుకుని వెళుతున్నలో తల వెంట్రుక కనిపించిన పెరియాల్వారికి అవమానం జరిగింది. విష్ణుచిత్తుడు గోదావరిని ప్రశ్నించాడు. ఆమె తన తప్పును ఒప్పుకుంది. విచారంలో దిగులుతో నిద్రించిన విష్ణు చిత్తునకు స్వామి కల్లో కనిపించి godadevi ధరించిన విడిచిన పూలమాలలే నాకు కావాలని తెలిపాడంట. నాటి నుండి ఆమె ముడిచి విడిచిన పూలమాలలే స్వామికి సమర్పిస్తూ godadevi కి లక్ష్మీదేవిగా భావించాడు శ్రీ విష్ణుచిత్తుల వారు. నాటి నుండి ఆమెకు చూడికు కుడత్తినాంచియార్ అముక్త మాల్యద అనే పేరు స్థిరపడింది. శ్రీనాథుని తన నాథునిగా పొందాలని ఆమె నిశ్చయించుకుంది. శ్రీమద్ భాగవతంలో ప్రతిపాదించిన కాత్యాయని వ్రతం ఆచరించింది. శ్రీకృష్ణుని పొందడానికి గోపికలు చేసిన వ్రతం ఇది. ఒక మాసకాలం ఉదయాన్నే లేచి యమునలో స్నానం చేయడానికి పోతూ వంశ వంశీ మోహమ మోహమని కీర్తిస్తుండేవారు. యమునలో స్నానాలు చేసి ఇసుకతో కాత్యాయని దేవి విగ్రహం చేసి పూజించేవారు. ఫలితంగా శ్రీకృష్ణుని పొందారు. godadevi శ్రీవుల్లిపుత్తుని వేపల్లగా భావించింది. అచ్చటి కన్యకలను గోపికలుగా తలచింది. స్వామి దివ్య దేవాలయాన్ని నంద గోపుకుని సుందర మందిరంగా ఊహించింది. అదిగో దర్శించండి ఫ్రెండ్, అద్భుతమైన తమిళనాడు రాష్ట్ర సింహంగా ఉంది ఈ అద్భుతమైన గోపురం. సుమారు రెండు వందల అడుగులున్న ఈ గోపురం చాలా విశేషమైన తమిళనాడు రాష్ట్ర సింహంగా సింబల్లా ఉంటుంది ఈ అద్భుతమైన గోపురం. దర్శించండి ఫ్రెండ్స్. ఇప్పుడు శ్రీ నరసింహస్వామి అద్భుతంగా ఉన్నాడు. అమ్మవారిని ఎడమ తొడపైన కూర్చొని పెట్టుకొని దర్శించండి. అలాగే ఇక్కడి నుంచి మనం పైన ఫస్ట్ ఫ్లోర్ పోతే శ్రీ వటపత్ర సాయి శ్రీ మహావిష్ణువు ఆ వైకుంఠంలో వైకుంఠం ఎలా ఉంటాడో అలాగా ఆదిశేషునిపై పనుకొని ఆ అమ్మవార్లు స్వామివారి పాదాలు వదులుతూ ఉంటారు, నొక్కుతూ ఉంటారు. అద అటువంటి అద్భుతమైన క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి ఈ క్షేత్రంలో దర్శించండి. అదిగో శ్రీ ప్రహ్లాద వరదుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శించండి ఫ్రెండ్స్. ఎన్నో దేవతామూర్తాలు, ఎన్నో ఉప ఆలయాలు, ఎంతో అద్భుతమైన ఆర్కిటెక్చర్తో దర్శనమిస్తున్న ఈ క్షేత్రం దర్శించి తరించండి. అదిగో ఇప్పుడు మనం వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోరు. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వటపత్ర సాయిగా ఉంటాడు. ఇక్కడ మనం అక్కడ వీడియో ఆ గర్భగుడిలో తీయలేదు, మిగతా మొత్తం చూసాము. అద్భుతంగా దర్శించి తరించండి. ఆ విధంగా శ్రీ ఆ godadevi ముప్పై రోజులు వ్రతం చేసి ఆ శ్రీరంగనాథుని, ఆ శ్రీకృష్ణ పత్ని సేవించింది. ముప్పై పాసురాలు రాసింది, ఆ భగవంతుని పైన గానం చేసింది. అవే నేడు ధనుర్మాసంలో మన వైకుంఠంలో, భూలోక వైకుంఠంలో, ఆ వెంకటాచల క్షేత్రంలో ప్రతిరోజు సుప్రభాతం వేళ ఆ సుప్రభాతం పాడరు. ప్రతిరోజు సుప్రభాతం ఉంటుంది. కానీ ధనుర్మాసంలో ఆ ఆండాలమ్మ పాడిన ఆ ద ఆ పాసురాలే ప్రతిరోజు అక్కడ పాడుతారు. అటువంటి ఎన్నో అద్భుతాలు ఈ అలా నెల రోజులు ప్రతిరోజు ఒక పాట కట్టి పాడింది. ఆ ముప్పై పాటలు పాసురాలుగా పాసురాలుగా గల దివ్య ప్రబంధమే తిరుప్పావై. ప్రతిరోజు వైకుంఠంలో ఆ సుప్రభాతం మొదలు ఈ తిరుప్పావై ధనుర్మాసంలో ప్రతిరోజు ఆ స్వామికి, ఆ వెంకటేశ్వర స్వామికి ఆ అమ్మ రచించిన ఆ పాటలే పాడుతారు. అటువంటి అద్భుతం ఎన్నో. వివాహ వయసు వచ్చి శుభలక్షణ లక్షితురాలైన ప్రియ పుత్రిక godadevi ని పిలిచి నువ్వు ఎవరిని పతిగా స్వీకరించదలిచావు అని ప్రశ్నించి ఆమె చిత్తం ఎవరిపైన లగ్నమైనదో గ్రహించడానికి విష్ణుచిత్తును ప్రయత్నించాడు. అప్పుడు ఆ తల్లి ఆండాల్దేవి, శ్రీనాథుడే నా నాథుడు, ఆ శ్రీనివాసుడు నా జీవితేశుడు, ఆ శ్రీరంగనాథుడే నా హృదయాధీశుడు అంటూ godadevi తన నిశ్చయాన్ని నిర్మల చిత్తంతో తన తండ్రికి నివేదించింది. ఆ నిర్ణయం విన్న విష్ణుచిత్తుడు తన నిస్సహాయతను నిందించుకుంటూ నిరాశ నిస్పృహలతో కలిసిపోయి మేనువాల్చాడు. ఆయనకు కలలో శ్రీరంగనాథుడు కనిపించాడు. godadevi ని తాను వరించి వివాహం చేసుకుంటానని చెప్పాడు. ఆమెను శ్రీరంగాన్ని తోడుకొని రమ్మని ఆదేశించాడు. అంతలో కల ఆగిపోయింది. ఆ విధంగా godadevi ఆ శ్రీరంగనాథుని కళ్యాణం చేసుకొని మనల్ని కటాక్షిస్తూ అద్భుతమైన క్షేత్రంగా దర్ వర్ధిల్లుతుంది. అటువంటి క్షేత్రం దర్శించడం ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. దర్శించి తరించండి. ఓం నమో శ్రీ ఆండాల్ దేవి సమేత శ్రీరంగనాథాయ నమః. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.